ఇప్పుడు మీరు అన్న పాయింట్ వ్యాలిడ్ సార్. రేపు ఎన్ఎంసీలో సర్జికల్ ఆంకాలజీ పీజీ సీట్లు కావాలంటున్నారు సార్.
అదే నేను ఇప్పుడు సర్జికల్గా ఇప్పుడు పొద్దున ఎంసీహెచ్ సర్జికల్ ఆంకాలజీకి నాకు పీజీలు ఏమని ఎట్లా అడగలను?
అలాగే డిఎం మెడికల్ ఆంకాలజీ కావాలన్నా
వితౌట్ హ్యావింగ్ the OP అవసరం కదా
ఆయన స్వామితో అందులో ఉన్నట్టున్నారు సార్. నేను చెప్తానులేండి సార్, సార్ ఆయనది హెపటోబిలియరీ.
సార్. చూద్దాం, మాట్లాడితే మాట్లాడదాం, లేదు లేకపోతే రేడియాలజీ పీజీలు ఉన్నారు, వాళ్ళని పిలిచి క్లాస్ తీయాలి. ఒక ఫిక్స్డ్ వీళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నామండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో నాట్కో క్యాన్సర్ విభాగంలో ఉన్నాం. మనం ఇక్కడ మనకు 3 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఒకటి మెడికల్ ఆంకాలజీ, ఒకటి radiation oncology and surgical oncology. 3 డిపార్ట్మెంట్లు కూడా ఇవాళ అద్భుతమైన ఆపరేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయి, ప్రొసీజర్స్ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడా లేని విధంగా రేడియేషన్ కూడా ఇక్కడ చాలా మంచి పరికరాలు, లీనియర్ యాక్సిలేటర్ అవి ఉన్నాయి కాబట్టి మంచి వైద్యం జరుగుతూ ఉంది. పేషెంట్లు కూడా తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. రోజు ఓపీ కూడా దాదాపు ఎంతమంది ఉన్నారండి? 60 నుంచి 70 మంది, ఒకసారి 100 మంది పైన ఓపీ పేషెంట్లు వస్తున్నారు. అడ్మిషన్లు కూడా ఉన్నాయి. 100 బెడెడ్ హాస్పిటల్గా ఇది ఇప్పుడు ఉంది. రాగల రోజుల్లో 200 పడకలుగా మార్చడానికి కూడా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అలానే నాట్కో క్యాన్సర్ విభాగానికి సంబంధించిన మనకి ట్రస్ట్ ఒకటి ఉంది ఇక్కడ. ఆ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి నన్నపనేని వీసీ గారు వాళ్ళైతే మాత్రం ఇంకొక 100 పడకల వైశాల్యంలో 100 పడకలోకి రైజ్ చేస్తూ మొత్తం 200 బెడెడ్గా మార్చడానికి కూడా పక్కన మన కొంత స్థలం కూడా తీసుకున్నారు. దాంట్లో కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా రాబోతా ఉంది. ఈ క్రమంలో కొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన బాధ్యత అయితే మాత్రం నాకు కనబడతా ఉంది. కొంత స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం కూడా ఇక్కడ కనబడింది. నేను వచ్చినప్పుడు ఓపీలు కూడా చాలామంది పేషెంట్లు ఆల్రెడీ 9ంటికి వచ్చి ఉన్నారు. బట్ ఇక్కడ ఓపీ ఫిక్స్డ్ ఓపీ లేకపోవడంతో ఎవరు డిపార్ట్మెంట్లో వాళ్ళు మిగతా పనులు కూడా వెళ్ళటం, ఓపీకి రావడానికి కొద్దిగా లేట్ అవ్వటం అలా కూడా జరుగుతూ ఉంది. ఓపీ కూడా ఎవరు చూడాలి ఎవరు చేయాలి అన్న దాంట్లో కూడా కొంత క్లారిటీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి లేకుండా ఏం చేస్తున్నట్టండి మీరు? ఎట్లా మరి? కనీసం కంప్యూటర్లో ఉన్నాయా? ఆల్ అంకాలజీ డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కొంత న్యూ రిజిస్ట్రేషన్ కావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా డెవలప్మెంట్ కావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా సూపర్ స్పెషాలిటీ పీజీస్ కూడా రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళకంటూ కొంత వర్క్ జరుగుతున్నట్టు మనం ఆన్లైన్లో చూపించాలి, ఇక్కడ ఫిజికల్గా కూడా చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా మనం ఆర్డర్స్ ఇస్తున్నాం. దానికి ఇక్కడ డియూలు కూడా మీరు కూడా సహకరించండి. ఏ ఏ రోజులు ఎవరెవరు ఉంటారో కూడా మీకు సర్క్యులర్ వస్తుంది. 2 డేస్ సర్జరీ ఆంకాలజీ వాళ్ళు ఉంటారు, 2 రోజులు మెడికల్ ఆంకాలజీకి రిఫర్ చేయండి, 2 రోజులు రేడియేషన్ ఆంకాలజీకి చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే వారంలో 7 రోజులు 6 రోజులు ఆపరేషన్ థియేటర్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ పేషెంట్లకి కొద్దిగా సర్వీస్ ఓపీలో సర్వీసెస్ ఇబ్బంది నాకు కనబడతా ఉంది.
ఆ ఇబ్బంది లేకుండా పేషెంట్కి కంపల్సరీగా వాళ్ళతో కౌన్సిలింగ్ చేయడానికి కోసం కానీ, వాళ్ళతో మాట్లాడటానికి కోసం, లేకపోతే ఓపీలో అవైలబుల్గా ఉండటం కోసం 2 డేస్ కంపల్సరీగా ఓపీలో ఉండమని నేను మా సర్జికల్ ఆంకాలజిస్ట్ టీంకి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా బుధవారం, శనివారం వాళ్ళు ఓపీలో. I went to Tata Hospital. I worked there for one month, 2 months. అంటే 4 రోజులు థియేటర్లో అరేంజ్ చేయండి. టూ టేబుల్స్ కూడా రన్ చేయడానికి ప్లాన్ చేయండి. దానికి అనుకూలంగా ఇద్దరు అసిస్టెంట్ ప్రొఫెసర్ని, ఇద్దరు పీజీలని కూడా పంపించడానికి పోలయ్య గారు కూడా సిద్ధపడి ఉన్నారు. సోమవారం, మంగళవారం, గురువారం, శనివారం, శుక్రవారం ఈ 4 రోజులు ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి కాబట్టి ఈ 4 రోజులు అయితే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సర్జికల్ టీము రెండు థియేటర్లో రెండు టేబుల్స్ రన్ చేయడానికి వాళ్ళు సిద్ధపడి ఉంటారు. అప్పుడు ఓపీకి రావాల్సిన అవసరం కూడా ఉండదు కాబట్టి పేషెంట్ కూడా సఫర్ కాకుండా ఉంటారు. అదే టైంలో బుధవారం కానీ శనివారం కానీ ఆపరేషన్ థియేటర్ని వాడుకోవడానికి రేడియేషన్ ఆంకాలజీ డిపార్ట్మెంట్కి కూడా మనం పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కొన్ని ప్రొసీజర్స్ చేస్తున్నారు. ఇంట్రాకావిటరీ రేడియేషన్కి నీడిల్స్ పెడతాం కానీ అలాంటి ప్రొసీజర్స్ చేయడానికి వాళ్ళకి అవసరం కాబట్టి బుధవారం, శనివారం చేసుకోమని. సేమ్ అలానే.